గురువు మరియు గురువు యొక్క దృష్టిలు ఇంకొక గ్రహానికి కూడా ఉంటాయి. అది ఏ గ్రహము? గురువుకి ఆ గ్రహానికి ఎలాంటి సంబంధాలు ఉంటే వాళ్ళు విపరీతంగా డబ్బు సంపాదిస్తారు, విపరీతంగా పాపులారిటీ ఉంటుంది వాళ్ళకి, ఎప్పుడు విపరీతంగా వాళ్ళు క్రియేటివ్గా ఆలోచించి ఒక ఉన్నత స్థాయికి వెళ్తారు అన్న అంశాలన్నీ కూడా ఇప్పుడు తెలుసుకుందాము. శ్రీ మాధవానంద గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. శ్రీ మాధవానంద భక్తి యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులకు నమస్కారం. ఇక ఈరోజు మనం విశేషంగా ఒక కొత్త విషయం గురించి తెలుసుకుందాము. అదేమిటి అంటే కనుక చాలా మంచి విషయం, కొత్త విషయం అండి. గురువు మరియు గురువు యొక్క దృష్టిలు ఇంకొక గ్రహానికి కూడా ఉంటాయి. అది ఏ గ్రహము? గురువుకి ఆ గ్రహానికి ఎలాంటి సంబంధాలు ఉంటే వాళ్ళు విపరీతంగా డబ్బు సంపాదిస్తారు, విపరీతంగా పాపులారిటీ ఉంటుంది వాళ్ళకి, ఎప్పుడు విపరీతంగా వాళ్ళు క్రియేటివ్గా ఆలోచించి ఒక ఉన్నత స్థాయికి వెళ్తారు అన్న అంశాలన్నీ కూడా ఇప్పుడు తెలుసుకుందాము. ధనకారకుడు, సంతానకారకుడు గురువు, అది అందరికీ తెలుసు. ఆయన యొక్క దృష్టులు అద్భుతం అని చెప్పి అందరికీ తెలుసు. స్పెషల్ ఆస్పెక్ట్స్ ఉంటాయి ఆయనకి గురువుకి. ఐదు ఏడు తొమ్మిది ఇవే స్పెషల్ ఆస్పెక్ట్స్ ఇంకో గ్రహానికి కూడా ఉంటాయి. అదే ఛాయాగ్రహమైన rahu. గురువు ఎలాంటి ఫలితాలు ఇస్తాడో rahu కూడా అలాంటి ఫలితాలు ఇస్తారండి. rahu గురించి నేను ఎన్నో వీడియోలు చేశాను. కొన్ని నెగిటివ్స్ ఉన్నాయి, కొన్ని పాజిటివ్స్ ఉన్నాయి. ఎక్కువ నెగిటివ్గానే చెప్పుకుంటూ ఉండేవాడిని. అలా అని చెప్పి rahu చెడ్డా అని నేను చెప్పను. ఇప్పుడు మ్యానిపులేటివ్ ప్లానెట్ అంతే. కానీ అదే rahu మరి సక్సెస్ రేట్ని ఇస్తే విపరీతంగా ఇచ్చేది రాహువే. చాలాసార్లు చెప్పాను, నాకు జాతక చక్రాల్లో అన్ని గ్రహాల కంటే కూడా rahu అంటే చాలా ఇష్టము అని. rahu కనుక మనకి ఫెచ్చింగ్లో ఉన్నా, మనం రాహుని ఇష్టపడ్డా వాళ్ళ జీవితము ఎక్స్ట్రాడినరీగా ఉంటుంది, చాలా అద్భుతంగా ఉంటుంది. అందుకే rahu అంటే నాకు చాలా ఇష్టం. ఆయన తత్వాలు చెప్తున్నప్పుడు మరి నెగిటివ్ చెప్తాం, పాజిటివ్ చెప్తాం కదా. మ్యానిపులేటివ్ అన్నప్పుడు మరి నెగిటివ్ చెప్పాలిగా, అంతే. ఇప్పుడు పగలు వచ్చినప్పుడు చీకటి వస్తుంది, మరి అది కామన్ థింగ్. ప్లస్ ఉన్నప్పుడు మైనస్ ఉంటుంది, అది కామన్. అలా అని చెప్పి ఎప్పుడూ చెడ్డ చెప్తుంటే వాళ్ళు చెడ్డ వాళ్ళని కాదు కదా. అలాగే నాకు చాలా ఇష్టమైన గ్రహం కూడా ఛాయాగ్రహమైన rahu. మరి దైవభక్తిని సూచించేది కూడా రాహువే.
ఇప్పుడు ఈ కలికాలంలో కోట్ల రూపాయలు సంపాదించుకుంటున్నారు విదేశాలకు వెళ్ళి అంటే అక్కడ rahu పాత్ర ఉంది. మరి ఎవరి ద్వారా, ఎవరి వల్ల సంపాదించుకుంటున్నారండి మరి విదేశాలకు వెళ్ళి? rahu వల్ల. అంత అద్భుతమైన ఫలితాలు ఇస్తాడు rahu. అనుకూలించట్లేదు rahu, ఇబ్బందులు పెడతాడు ఆయన. ఆయన పెట్టి ఇబ్బందులు మరి ఇంకెవరో పెట్టరు. కామన్ థింగ్ అది. ఎక్సలెంట్ ఫలితాలు ఇస్తున్నాడు, ఎక్స్ట్రాడినరీ ఫలితాలు ఇచ్చేస్తాడు ఆయన. ఇప్పుడు ఇలాంటి rahu కూడా స్పెషల్ ఆస్పెక్ట్స్ దృష్టిలు ఉంటాయి. సేమ్ గురువుకి ఏ దృష్టిలు ఉన్నాయో rahu కు కూడా ఐదు ఏడు తొమ్మిది దృష్టిలు ఉన్నాయి. ఇప్పుడు ఇవి ఎక్కడ పనిచేస్తాయి, ఈ గురువు rahu యొక్క దృష్టిలు ఎలా ఉంటే వాళ్ళకి డబ్బు సంపాదన అద్భుతంగా ఉంటుంది అన్న అంశాలన్నీ కూడా తెలుసుకుందాం. ఈ గురువు మరియు rahu కలిసి ఉండాలనే రూల్ లేదు. కలిసి ఉంటే మళ్ళీ గురుచండాల యోగం అదంతా వేరే కాన్సెప్ట్. గురువు మరియు rahu మీ జాతక చక్రాల్లో rahu కు కూడా ఉచ్చస్థితి ఇచ్చామండి మనం. జాతక చక్రంలో మనం ఇచ్చుకున్నది ఏంటంటే వృషభ రాశి rahu యొక్క ఉచ్చస్థితిగా, మిథున రాశి rahu యొక్క ఉచ్చస్థితిగా చెప్పుకుంటూ ఉంటాం. ఇలాంటి వృషభ రాశిలో కానీ మిథున రాశిలో కానీ rahu ఉన్నా, జాగ్రత్తగా వినండి, వృషభ రాశి మిథున రాశుల్లో rahu ఉన్నా, లేదు ప్రత్యేకంగా rahu వృషభ రాశిని చూసిన, కన్యా రాశిని చూసిన, మకర రాశిని చూసిన, ఎందుకు rahu వృషభ రాశి, కన్యా రాశి, మకర రాశి తీసుకున్నాం ఇక్కడ అంటే, వృషభ రాశి శుక్రుడు యొక్క స్వక్షేత్రము, rahu యొక్క ఉచ్చస్థితి, కన్యా రాశి rahu యొక్క మిత్రుడైన బుధుడి యొక్క ఉచ్చస్థితి, మకర రాశి శని యొక్క స్వక్షేత్రము. అక్కడ చాలా బలంగా ఉంటాడు rahu. అక్కడ ఉన్న లేదు స్పెషల్ ఆస్పెక్ట్స్ తోటి వృషభ, కన్య, మకర రాశులను చూస్తున్న వాళ్ళకి ధనయోగాలు విపరీతంగా ఉంటాయి. ఆ ధనయోగం కోసం వాళ్ళు కష్టపడతారు. వీళ్ళకి ఏంటంటే చాలా సంపాదించాలనే కోరిక, డబ్బు సంపాదించాలనే కోరిక చాలా ఎక్కువ ఉంటుందండి. మీరు గమనించుకోండి, వృషభ రాశిలో rahu ఉన్నా, కన్యా రాశిలో rahu ఉన్నా, మకర రాశిలో rahu ఉన్నా డబ్బు సంపాదించాలనే కోరిక ఎక్కువ ఉంటుంది. అదే rahu ఈ మూడు రాశుల్ని చూస్తున్నా సరే డబ్బు సంపాదించాలనే కోరిక ఎక్కువ ఉంటుంది. ఇక మిథున రాశి కూడా తీసుకోవచ్చు. ఇక్కడ మిథున రాశి rahu యొక్క ఉచ్చస్థితి కాబట్టి అక్కడ rahu ఉన్నా, rahu ఆ మిథున రాశిని చూస్తున్నా డబ్బు సంపాదించాలనే కోరిక ఎక్కువ ఉంటుంది. ప్రత్యేకంగా ఈ రాశులను తీసుకోవాలి మనం.
అర్థమైందండి? అక్కడ నెగిటివ్ పాజిటివ్ తర్వాత విషయం, డబ్బు సంపాదించాలనే కోరిక ఎక్కువ ఉండడం వేరు. అది తర్వాత మీ యొక్క గురువు ఈ రాహువు ఎప్పుడైతే చూస్తున్నాడో వృషభ రాశిని గురువు కూడా చూస్తున్నా, వృషభ రాశిని కానీ కన్యారాశిని కానీ మకర రాశిని కానీ వాళ్ళు కూడా అంతే, ధనయోగాలు విపరీతంగా ఉంటాయి. ధన సంపాదన మీద వాళ్ళ దృష్టి ఉంటుంది. అందువల్ల వాళ్ళు విపరీతంగా సంపాదించుకోవాలి అనుకుంటారు ఎప్పుడూ కూడా. ఇప్పుడు మకర రాశిని చూస్తున్నాడు గురువు అంటే, ఇప్పుడు గురువు మకర రాశిలో మకర రాశిని చూస్తున్నారు అని చెప్పామనుకోండి, ఎక్కడుంటాడైనా? కర్కాటక రాశిలో ఉన్న మకర రాశిని చూస్తారు, అప్పుడు అది ఆయన ఉచ్చస్థితి. కన్యా రాశిలో ఉన్న ఆయన మకర రాశిని చూస్తారు. వృషభ రాశిలో ఉండి కూడా ఆయన మకర రాశిని చూస్తారు. ఇప్పుడు ఏం చెప్పుకున్నాము? ఆ స్థానాలను రాహు చూస్తున్నప్పుడు కనుక గురువు అక్కడ ఉండి ఆయన దృష్టిలో కూడా ఉంటాయి కదా. ఇప్పుడు ఆయన కర్కాటక రాశిలోనే ఉన్నారు అనుకుందాం, గురువు ఉచ్చస్థితిలో ఉన్నారు ఆయన. అప్పుడు సప్తమ దృష్టితోటి చూడండి మకర రాశిని చూశారు అక్కడ కదా, అలా అన్నమాట. తర్వాత కన్యా రాశిలో ఉన్నా సరే మీకు మకర రాశిని చూస్తారు, ఆయన నీచ స్థితిని. వృషభ రాశిలో ఉన్నా సరే ఆయన నీచ నీచ స్థితిని చూస్తారు. అక్కడ నీచ స్థితిని చూడడం వల్ల ఏంటి, వాళ్ళకి డబ్బు సంపాదించాలనే కోరిక ఎక్కువ ఉంటుంది. ఇదే సమయంలో రాహు దృష్టిలు కూడా ఒకేసారి ప్యారలల్గా తీసుకోవాలి. ఇదే సమయంలో రాహు మకర రాశిలో ఉన్న గురువు చూస్తున్నాడు. రాహువులో రాహు వృషభ రాశిలో ఉండి వృషభ రాశిని గురువు చూస్తున్నా, కన్యారాశిలో రాహు ఉండి గురువు చూస్తున్నా వాళ్ళకి డబ్బు, ధనయోగాలు ఇవన్నీ కూడా చాలా ఎక్కువ ఉంటాయి. రాహు లేడు అక్కడ, కానీ గురువు చూస్తున్నాడు. రాహు కూడా చూస్తున్నాడు అనుకుందాం, అది ఇంకా చాలా మంచిది. కన్ఫ్యూజ్ అవ్వకండి. ఇక్కడ కేవలం ఏం తీసుకుంటున్నామంటే, ఎవరి జాతకంలో అయితే వృషభ మిథున రాశుల్ని, కన్యా రాశిని అంటే బుధుడి యొక్క ఇళ్ళని, శుక్రుడి యొక్క వృషభ రాశిని, మకర రాశిని గురువు రాహువు చూస్తున్నప్పుడు వాళ్ళకి ధనయోగాలు విపరీతంగా ఉంటాయి. డబ్బు సంపాదించాలనే కోరిక కూడా చాలా ఎక్కువ ఉంటుంది. ఇంతే, సింపుల్ పాయింట్. ఇక్కడ ఇంకొకటి చెప్పాలి, వాళ్ళు చూస్తున్నా వాళ్ళు అక్కడ ఉన్నా, అర్థమైందండి? ఆ రాసులను వాళ్ళు చూస్తున్నా వాళ్ళ రాసుల్లో ఉన్నా ఈ తత్వం ఎక్కువ ఉంటుంది. ఇదే గురువుకి కారకాధిపత్యం వచ్చి, అంటే సెకండ్ లార్డ్షిప్ వచ్చి, లేదా ఫిఫ్త్ లార్డ్షిప్ వచ్చి, నైన్త్ లార్డ్షిప్ వచ్చి, లేదా లెవెన్త్ లార్డ్షిప్ వచ్చి ఈ రాసులను చూస్తున్నప్పుడు వాళ్ళు చాలా అద్భుతంగా సంపాదించుకుంటారండి. చాలా అద్భుతంగా సంపాదిస్తారు వాళ్ళు.
అదే ఆయన కారక కారకాధిపత్యాలు వచ్చి రాహుతో కలిసి చూస్తున్నప్పుడు ఆ బలం ఇంకా పెరుగుతుంది. అంటే గురు రాహుల కలయిక. ఇక్కడ మీరు గురుచండాల యోగం అనుకోండి, ఏదైనా అనుకోండి, గురు రాహుల కలయిక కూడా ధనయోగాలను సూచిస్తుంది. ఇది తథ్యం, రాసి పెట్టుకోవచ్చు. చాలా బాగా సంపాదించుకుంటారు వాళ్ళు. ఇక్కడ కేవలం నేను డబ్బు సంపాదన గురించి మాట్లాడుతున్నాను, మిగతా అసలు క్యాలిక్యులేషన్స్ ఏం చెప్పట్లేదు నేను ఇక్కడ. మిగతా నెగిటివ్స్ ఏమున్నాయో నాకు ఇప్పుడు ఈ వీడియోలో నాకు అనవసరం అవి. ఇక్కడ డబ్బు బాగా ఎవరు సంపాదిస్తారంటే అండి, ఎప్పుడూ కూడా గుర్తుంచుకోండి, rahu గురువుతో కలిసి, ఎందుకంటే ఇద్దరికి ఒకటే స్పెషల్ ఆస్పెక్ట్స్ కదా, పంచమ సప్తమ భాగ్య దృష్టిలు కదా, కలిసి ఉండి ఈ ఇద్దరు వృషభ రాశిని చూస్తున్న rahu యొక్క ఉచ్చస్థితి అనమాట. గురువుకి అది శనివర్గ రాశి అయినా పర్వాలేదు ఆ టైంలో, కన్యా రాశిని చూస్తున్నా అది శనివర్గ రాశి అయినా పర్వాలేదు, మకర రాశిని కానీ చూస్తున్నా వీళ్ళు జీవితంలో సాధించేవి ఇంకా ఏ జాతకులు సాధించరు అని చెప్పి ఒక మాటలో చెప్పచ్చు. వీళ్ళ కసి ఎక్కువ ఉంటుంది, డబ్బు సంపాదించాలి. ఎప్పుడు వీళ్ళ నామస్మరణ ఎలా ఉంటుందో తెలుసా? డబ్బు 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 డబ్బు. నూట ఎనిమిది మాల మన జపమాల ఉందనుకోండి, జపమాల ఇవ్వండి వీళ్ళకి, డబ్బు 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 అని జపం చేస్తూ ఉంటారు వీళ్ళు. డబ్బే ఎప్పుడూ డబ్బు మీద ఉంటుంది వీళ్ళకి కోరిక, సంపాదించాలి, ఉన్నత శిఖరాలకు వెళ్ళాలి. ఇది నేను చెడ్డ అని చెప్పట్లేదండి, ఆ కోరిక ఉండడం కూడా చాలా మంచిది. ఎందుకంటే వాళ్ళ ఇంట్లో పరిస్థితులు అవ్వచ్చు, చిన్నప్పటి నుంచి వాళ్ళు పడ్డ కష్టాలు అవ్వచ్చు, అవన్నీ తొలగి ఒక పెద్ద పొజిషన్కి వెళ్ళాలనుకోవడం తప్పే ఉంది. ఆ టాలెంట్ వీళ్ళకి ఉంది కాబట్టి చాలా కష్టపడతారు డబ్బు సంపాదించడం కోసం. కష్టజీవులు అని కూడా చెప్పచ్చు వీళ్ళని. తెలివితేటలతో కూడా బాగా సంపాదిస్తారు అని చెప్పచ్చు. అంత అద్భుతమైన ఫలితాలు ఉంటాయి. ఇక్కడ ధనలాభాధిపత్యాలు వచ్చి గురువుకి రాహుతో కలిసి ఈ రాసులను చూస్తున్నా, ఈ రాసుల్లో ఉన్నా అవే ధనయోగాలు కలుగుతాయి. ధనలాభాధిపత్యాలు అంటే కారకాధిపత్యాలే కదా. ఇంకా పంచమాధిపతి భాగ్యాధిపతి అయినా సరే అంతే సేమ్. గురువు పంచమాధిపతి భాగ్యాధిపతి అయ్యి రాహుతో కలిసి రాసులను చూస్తున్నప్పుడు వాళ్ళకి డబ్బు సంపాదించాలనే కసి ఎక్కువ ఉంటుంది. అర్థమైందండి? ఇక్కడ ఈ డబ్బు సంపాదించాలనే కసిచ్చేది ఎవరయ్యా అంటే రాహువు. కష్టపడి మంచి పొజిషన్కి వెళ్ళాలని ఇచ్చేది ఎవరయ్యా అంటే రాహువే. rahu కలవడం వల్లే గురువుకి ఆ బలం పెరుగుతుంది. అర్థమైందండి? మీ జాతక చక్రంలో చెక్ చేసుకోండి. ఈ రాసుల్ని గురు రాహులు చూడడం కానీ, లేదా ఈ రాసుల్లో గురు రాహులు ఉన్నా, ఇప్పుడు మీకు చాలామంది సందేహం వస్తుంది, మరి గురువు మకర రాశిలో ఉంటే నీచం కదండి అని. నీచమే. నీచమైనప్పటికీ కూడా వాళ్ళకి డబ్బు సంపాదించాలనే కోరిక ఎక్కువ ఉంటుంది, డబ్బు సంపాదిస్తారు. డబ్బు సంపాదనకి గురువు నీచం పడ్డానికి సంబంధం లేదుగా.
క్లియర్ ఇక్కడ మీరు అర్థం చేసుకోవాల్సిన పాయింట్ అది. అర్థమైందండి? సరే, ఇక ఎవరికైతే గురు రాహుల కలయిక నెగిటివ్ ఫలితాలను ఇస్తుందో, లేదు rahu యొక్క దృష్టి నెగిటివ్ ఫలితాలను ఇస్తుందో, అలాంటి జాతకులు చేసుకోవాల్సిన పరిహారాల దగ్గరికి ఏంట పరిహారాలు అంటే కనుక, ఇక్కడ మరి గురు రాహువులు వాళ్ళు విడివిడిగా ఉండి ఆ దృష్టిలు పడినా, కలిసి ఉండి ఆ దృ కలిసినప్పుడు ఇంకా ఐదు ఏడు తొమ్మిది ఒకేసారి పడిపోద్ది. అర్థమైందా మీకు? ఏదైనా సరే గురు రాహుల యొక్క దృష్టి మీ జాతక చక్రంలో, లేదా గురు రాహులు వృషభ రాశిలో ఒకళ్ళు ఉండొచ్చు, కన్యా రాశిలో ఒకళ్ళు ఉండొచ్చు, ఎలా ఉన్నా సరే మకర రాశిలో ఒకళ్ళు ఉండొచ్చు, కన్యా రాశిలో ఒకళ్ళు ఉండొచ్చు, వృషభ రాశిలో ఒకళ్ళు ఉండొచ్చు. ఏదైనా దృష్టిలు కానీ వీళ్ళిద్దరు కలయిక ఈ మూడు రాశుల్లో తిరుగుతున్నప్పుడు వాళ్ళకి ధనయోగాలు చాలా అద్భుతంగా ఉంటాయి. అందుకే వాళ్ళకి ఎలా ఉండి ఏదైనా నెగిటివ్ ఫలితాలు వస్తున్నట్లయితే, అలాంటి జాతకులు చేసుకోవాల్సిన పరిహారాల దగ్గరికి వచ్చినట్లయితే, నెగిటివ్ ఫలితాలు ఎందుకు వస్తాయి? వాళ్ళు నక్షత్రాలు కరెక్ట్గా లేకపోయినా, లగ్నంతో స్థానాలు బాగోకపోయినా, ఆ స్థానాలు ఏమైనా ఇబ్బందికరమైన స్థానాల్లో కనుక పడ్డా వాళ్ళు చేసుకోవాల్సిన పరిహారాల దగ్గరికి వచ్చినట్లయితే వీళ్ళు యథాశక్తిగా ప్రతి గురువారము చేసుకోవాలండి. గురువారాన్నే లక్ష్మీవారము అంటాం. రాహుకు కూడా అది పనిచేస్తుంది ఈ పరిహారంలో. మరి ప్రతి గురువారం ఏం చెయ్యాలండి అంటే కనుక ప్రతి గురువారం ప్రతి గురువారము కూడా లలితా అమ్మవారి ఫోటో ఒకటి తీసుకోండి. లలితా అమ్మవారి ఫోటో దగ్గర బియ్యపిండితోటి రెండు ప్రమిదలు చేసి మూడు మూడు ఒత్తులు వేసి దీపారాధన చేసి వడపప్పు పానకము ఈ రెండు కూడా అమ్మవారి దగ్గర పెట్టి లలితా సహస్రనామం చదివి ఆ వడపప్పు పానకం మీ కుటుంబ సభ్యులే తినాలి, బయట వాళ్ళకి ఇవ్వకూడదు. ఇలా ప్రతి గురువారము చెయ్యండి. ఎన్ని గురువారాలు చెయ్యాలండి ఇలా అంటే ఇరవై ఏడు గురువారాలు చేయాలి. మధ్యలో చాలా గ్యాప్లు వస్తే పర్వాలేదు, చేస్తూ ఉండండి. మీకు ధనయోగాలు ఖచ్చితంగా వచ్చి తీరుతాయి అని చెప్పచ్చు. ఇది చేసి చూడండి, ధనయోగాలను పొందండి. ఇవన్నీ చేసుకుంటూ మీరు సంఘంలోనూ సమాజంలోనూ మంచి పేరు సంపాదించుకుంటూ మీ కుటుంబ సభ్యులతో సుఖశాంతులతో జీవించాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. శుభం.